హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మీకు ఒక చిన్నది ముచ్చటైన దూడ, రెడీ దూడ చూసుకోవచ్చు వరుస. ఓకే అండి, మీకు కావాలంటే తీసుకోవచ్చు. బయటికి తోలుతున్నాను మీకోసము. కలర్ చూసుకోండి, వరుస ఇంకొక నెల ఉంటుంది, వన్ మంత్ టైం ఉండొచ్చు. పండ్లు కూడా చూసుకోండి, పండ్లు చూద్దాము. ఫోర్త్ ఆల్ బ్లాక్, బ్లాక్లో లైట్గా అడాడ ప్యాచ్లు ఉన్నాయి. ఏమంటే స్టార్ లేదు, చూసుకోవచ్చు. మెయిన్ స్టార్ ఉండాలా. మీకు వరుస కూడా చూపిస్తాను. మీకు నచ్చితే దగ్గరకు వచ్చి మిగతా మరీ ఇంకా మీరు క్షుణ్ణంగా పరిశీలించి నచ్చితేనే తీసుకోవచ్చు. చిన్నది మీడియం సైజ్ వరుస చూసుకోవచ్చు. ఇంకొక వన్ మంత్ టైం. చదువు కూడా బాగుంది. కలరు చిన్నది. ఇది వేరే విలేజ్లో రైతులు అక్కడ బయట ఎండకు మేపి అట్లా ఉన్నది, లేకపోతే ఇంకా బాగుండు. చూసుకోవచ్చు. మీకు ఏం అన్నీ చూపించినాను, వరుస, పండ్లు, నడక. మీకు కావాలంటే ఈ రైతు దగ్గర ఉంటుంది. ఇది ఇతను ఎక్కడున్నాడంటే బి కొత్తకోటలో కొండా సెంటర్ దగ్గర ఎదురుగా ఉంటుంది సందులో, బి కొత్తకోట, అన్నమయ్య డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. మీరు వీడియో ఫుల్ చూసి ఆ తర్వాత చెప్పాలి. ముచ్చటైన దూడ, నాలుగు పళ్ళు కాబట్టి చూడండి. ప్రైసు వాళ్ళు చెప్పే ప్రైస్ చెప్తాను, కన్ఫర్మ్ ఏం లేదు. తొంభై నైంటీకే అతనైతే చెప్తాండేది. ఎట్లో వస్తే ఆ తర్వాత ఉంటుంది, అతను ఎంతైనా అమ్ముకోవచ్చు. కాకపోతే చిన్న రిక్వెస్ట్, మీరు ఈడికొచ్చి ఏడకంటే అడిగి ఇస్తే ఎవరు ఇవ్వరు. అతనైతే నైంటీకే తొంభై. మంచి దూడ, ఎవరైనా మేపుకొని పాలు పిండుకోవచ్చు. మీడియం పాలు వస్తాయి, ఒక ఆరు ఏడు. ఎందుకంటే ఈంతే అప్పుడు తెలుస్తాయి పాలు. ఇంకా భారీగా వస్తుంది వరుస. ప్రస్తుతానికి ఇంకా ఇరవై దినాల పైన నెల వరకు ఉంది కాబట్టి ఇంకా దూడ మారుతుంది, కలరు అన్నీ ఈ ఈ రైతు దగ్గర ఉంది. ఓకేనండి, నచ్చితే మీకు తెలిస్తే వెళ్ళి తీసుకోండి, లేదంటే నాకు అడగండి, చెప్తాను. ఓకేనండి, మా వీడియోలు మీరు కలరు రంగు చూస్తానే రావాలి. మీరు రానప్పుడు ఇబ్బంది లేదు, ఎవరు కూడా బలవంతం లేదు. ప్రస్తుతానికైతే తొంభై, ఆ తర్వాత ఎవరైనా కొంటే ఆ తర్వాత చెప్తాను. ఓకేనండి, చూశారు కదా, మీకు దూడ రెడీ దూడ, నాలుగు బళ్ళు, సదుపు అన్నీ పర్వాలేదు, బాగానే ఉన్నాయి. చూద్దాము.
వెంకటరమణ బి కొత్తకోటలో ఉంటుంది, కొండా సెంటర్ రోడ్లో. మీకు కావాలంటే ట్రై చేయండి. నేనైతే ఊరికి బలవంతం పెట్టను, మీకు నచ్చితేనే. కాకపోతే ఊరికే రేట్లు అడిగితే తొంభై వేలు ఇప్పుడైతే అతను చెప్తాండేది. పక్కా రేటు మీకు కావాలంటే మంచి ఒక రకమైన రేటు ఆ తర్వాత చెప్తాను. మనమైతే అందాజుగా చెప్తాం. ఓకేనండి, thank you. మళ్ళీ.